రోజా గారు అయితే ట్వీట్ మీద ట్వీట్ చేస్తున్నారండి. పవన్ కళ్యాణ్ గారిని పవన్ కళ్యాణ్ గారిని ట్యాగ్ చేసి మరి ట్వీట్లు అయితే పెట్టడం చూస్తున్నాం. మీరు అధికారంలోకి వచ్చారు సరే, మీరు ఇచ్చిన హామీలు ఎక్కడికి పోయాయని అయితే మళ్ళీ ఆమె సేమ్ ప్రశ్న అయితే అడుగుతూ ఉంది. తల్లికి వందనం ఎక్కడికి పోయింది, అలానే రైతులకి ఇరవై వేల రూపాయలు ఎక్కడికి పోయినాయి, అలానే ఫ్రీ బస్ అన్నారు, ఫ్రీ బస్ ఎక్కడికి పోయింది, అలానే ప్రతి మహిళకి పదిహేను వందల రూపాయలు ఇస్తామన్నారు, అవి ఎక్కడికి పోయినాయి, అంతకుముందు ఓవరాల్గా పద్దెనిమిది వేలు దాకా ఇచ్చేవాళ్ళు బీసీ మహిళలకి, అలా ఇప్పుడు అది ఎక్కడికి పోయింది అనేది అడగడం చూస్తున్నాం. అలానే చాలా ఏవైతే వాళ్ళు సూపర్ సిక్స్లో ప్రకటించారో అవన్నీ ఎక్కడ పోయినాయి అని అయితే ఆమె అయితే ప్రశ్నిస్తూ ఉంది. ఇదొక ఆమె రెగ్యులర్గా అయితే ట్వీట్ అయితే చేస్తూ ఉంది. కొంచెం యాక్టివ్గా కనిపిస్తుంది మిగతా వాళ్ళతో పోలిస్తే. వైసీపీలో ఇప్పుడు ప్రస్తుతం మన రోజా గారు చాలా యాక్టివ్గా ఉన్నారు. అలానే మీరు చూస్తే రోజా గారు అయితే ఇంకా కేసులు ఎన్నెన్ని పెట్టుకోండి మేము తగ్గేది లేదని అయితే ఆమె ఒక మాట అయితే చెప్పడం చూస్తున్నాం. మీరు కేసులు పెట్టుకోండి, మేము ఏమీ భయపడము, కేసులకు భయపడము, మేమైతే ముందుకు వెళ్తూనే ఉంటాం. అలానే కార్యకర్తలకు కూడా భరోసా ఇవ్వడం చూసాం. మీరేమి ఎలాంటి భయపడద్దు, ఎలాంటి కేసులు పెట్టినా మేము చూసుకుంటామని అయితే ఒక భరోసా అయితే ఆమె ఇవ్వడం చూస్తున్నాం. అలానే ఎన్ని కేసులు పెట్టుకున్నా మేమైతే భయపడమని అయితే ఆమె అయితే కొంచెం ఖరాఖండిగా అయితే చెప్తూ ఉంది. చూద్దాం, మనైతే ఆమె ప్రెస్ ముందుకైతే రావట్లేదు, జస్ట్ పోస్టులకే పరిమితం అవుతుంది. కొంచెం ప్రెస్ ముందుకు వచ్చి జనాలకు వచ్చి మాట్లాడితే బాగుంటుందేమో అని నా అభిప్రాయము. ఇంకా ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది కొంచెం జనాల్లోకి వస్తే. చూద్దాం మరి ఏం జరగబోద్దో. ప్రస్తుతం అయితే బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నాయి. అలానే పవన్ కళ్యాణ్ గారు అటు మహారాష్ట్ర పర్యటనలోకి వెళ్ళారు. చూద్దాం వచ్చినాక మళ్ళీ దీనికి ఏమైనా కౌంటర్ ఇస్తారేమో పవన్ కళ్యాణ్ గారు. ప్రస్తుతం అయితే ఆమె అయితే ట్వీట్లు అయితే సంచలనం రేపుతున్నాయి. ట్వీట్లలో ఆమె గట్టిగా అయితే ప్రశ్నిస్తూ ఉంది అధికార పార్టీని.